ఎవరిది తోట? ఇదేనా? అవన్నీ సీఏడా? ఇది ఎవరిది?
ఇది టౌన్ వాళ్ళు కొనుక్కున్నారు, అవతల అనంత
ఎవడు అనంతపురంలో ధర్మవరం? బాగున్నావు తల్లి?
ఏం స్వామి బాగున్నా ఏంది లేదు నాకు, పింఛని కూడా రాలే, పింఛని రాలే నాకు, ఏందే కానీ లేదు స్వామి.
ఏమి?
చెట్టు మనకు ఆ పొద్దు నీ దగ్గరికి వచ్చేటప్పుడు గవర్నమెంట్, మా గవర్నమెంట్ మన గవర్నమెంట్ ఇస్తారు.
ఆ షెడ్డా?
హెల్త్ లేకుంటే పొద్దున్నే ఏమన్నా తెప్పింది నేను ఇప్పుడు మా చేతిలో కుక్క పెడుతున్నాను. ఏం తక్కువ అనుకుని మనమేమే బాగుండా.
బాగున్నావు పెద్దమ్మా? బాగున్నావు తల్లి? పోసినా? ఏం పెట్టినావు? చిని పెట్టినావా?
అక్క చిన్న చెట్లు ఆనప
అనప పెట్టినావా? బాగానే ఉందా రేటు?
అయ్యో ఉండు స్వామి, వచ్చే వస్తున్నారు కొనాళ్ళు వస్తున్నారు స్వామి.
ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు పనుల మీద ఉన్నాను.
ఇవన్నీ మనమే
పోసినా?
వస్తున్నారు. అడుగు వాళ్ళు వస్తున్నారు.
యాల పనులు ఆపుకొని వచ్చేస్తాను.
మనము రావాలనే వచ్చినాము, మాకు ఇప్పుడు తెలుసు వస్తా అంటే వస్తా వాళ్ళు వస్తున్నారు. మాకేం తెలుసు, మాకు తెలియదు తెలుస్తాను వచ్చేది.
చీనీ చీనీ చెట్లు ఎన్ని తోట ఎన్ని ఎకరాలు ఉన్నాయా?
చిన్న చెట్టు మూడు ఎకరాలు
మూడు ఎకరాలు. వాడు పెట్టినారా ఇప్పుడు?
వాడ పెట్టాం, ఆనప తీసుకున్నాము
అనప ఎన్ని ఎకరాలు వేసినావు?
రెండు ఎకరాలు,
అనప రెండు ఎకరాలు వేసినావు.
టమాటో ఒక ఎకరా ఒక ఎకరా.
టమోటా? టమోటా ఒక ఎకరానా? రేట్ ఎట్లుంది?
ఏంది లేదు ఇప్పుడు అయిపోయింది, అయిపోయింది నూరు రూపాయలే.
పడిపోయి. ఏం స్వామి
స్వామి యువతరా.
బాగున్నావా?
నీళ్ళే వదలకున్నాడు ఈ ప్రభుత్వం వచ్చి కూడా ఏం చేసేది?
ఎన్ని బోర్లు వేసినావు?
నాలుగు ఉంటాయి స్వామి,
నాలుగు ఉన్నాయా? నీళ్ళు తగ్గినాయా?
తగ్గినాయి స్వామి.
ఎన్ని ఇంచులు ఉండే?
ఒకటిన్నర వస్తున్నాయి స్వామి ఇప్పుడు, రెండు ఇంచుల పైన వస్తాండే. కాటమే తమ్ముంది సార్, కాటమే చీపే కాటమే తమ్ముంది.
దానికి వస్తుంది. కాటమైతాం కాటమైతాం ఎడమైనాడు కాటమయ్యా?
అవును సార్, సత్తెనపల్లి ఉన్నాడు.
బతలపల్లి. పోసినా ఉండమ్మా, పోసా పెద్దమ్మా, పోసినా.
సరే స్వామి, చూడండి స్వామి రొత్త వచ్చేదట్టుగా.
వచ్చేదానికోసమే తిరుగుతా అంటే ఎప్పుడు శివరాత్రి పోయేది అట్లా
అవును అవును సార్.
ఉంటా పెద్దమ్మా.
ఏం తల్లి బాగున్నావా?
చాలా thanks sir, వచ్చినందుకు. నీళ్లు రాని సార్, బాగుండాలి సార్.
బాగున్నావా? బాగున్నా. ఏ కనకాంబరాలు వేసినట్టున్నావు? ఇంకేమేమి ఉన్నాయి?
చెట్లు మా తోట నా మాదే సార్.
మామిడి ఎవరిది? ఎన్ని ఎన్ని ఎకరాలు పెట్టినావు?
ఒకటిన్నర ఎకరా ఉంది సార్.
మీరే చేస్తున్నారా ఎవరికైనా ఇచ్చినారా?
మేమే సార్.
ఇంకా చీని ఎన్ని?
చిన్న ఇంకా ఎకరా ఉంది సార్.
మొత్తం ఎన్ని? నాలుగు ఎకరాలా? ఏం తల్లి?
మూడున్నర
మూడున్నర ఎకరాలు. దీనికి పోయేది ఇదేనా రోడ్డు? ఇంకో అట్లా చుట్టుకొని పోవాలా? ఆ బ్రిడ్జి కార్డు చుట్టుకొని పోవాలా?
తోటలే కట్టవచ్చు.
బోర్లు ఎన్ని వేసినారు? నీళ్ళు ఉన్నాయా? పర్లేదా?
నీళ్ళు కాలువ నీళ్ళు అయితే మాకు ఎప్పుడు పనే సార్. నీళ్ళు వస్తేనే సార్ మేము బతికేది, లేకపోతే లేదు. వాన నీళ్లు రాదు సార్.
వస్తాయిలే, దానికోసమే తిరుగుతాను.
సార్ చాలా thanks sir.
పోసిన తల్లి, ఉంటామా. ఏనైనా బాగున్నావా?
నీళ్ళు లేవు సార్ మాకు. కాలువ నీళ్ళు వదలలేదు, పైపులన్నీ ఎండిపోతుంటాయి సార్.
యాడ మీది? యాడా ఇది మీదేనా? ఏం పెట్టినారు?
పూల చెట్లు చెనక్కాయి కనకాంబరాలే.
పూజ కనకాంబరాలా చామంతి? కనకాంబరాలు బీకుతున్నారా? బాగానే ఉందా రేటు కనకాంబరాలకు?
ఏంది సార్, నూరు నూట యాభై డౌన్ అయింది, డౌన్ అయింది సార్, డౌన్ అయింది.
డౌన్ అయిందా? మీకేముంది? మీది ఇదేనా? ఇదే
వాళ్ళకి లేదు సార్.
పనికి వచ్చినారా?
చెనక్కాయి పూల చెట్లు అన్నీ ఎండిపోతుంటాయి సార్.
ఎన్ని బోర్లు వేసినారు?
రెండు బోర్లు నీళ్ళే రాలేదు సార్.
నీళ్ళు రావటం లేదా?
కాలువ నీళ్ళు పోతేనే ఎక్కేది సార్ వీళ్ళకి.
పంపి ఉంటేనే బోర్డులు ఎక్కేది సార్ ఇవి, లేకుంటే.
దీంట్లోనే వేసినావా? దానికే వస్తాంలే, చెప్తాను ప్రభుత్వంతో మాట్లాడేసి ఇప్పించే. వీళ్ళకి తెలుసు కదా అసలు ఏమున్నాయి ఏంది కథ అనేది, కొత్త వాళ్ళంతా. పోయిస్తున్నా తల్లి, రైట్ ఉంటా పెద్దమ్మా.